కంటోన్మెంట్ నియోజకవర్గంలో బిజెపి పార్టీ కోసం పనిచేసిన నాయకులకే నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని మూడో వార్డు ప్రెసిడెంట్ అరుణ్ రాష్ట్ర నాయకులను కోరారు. పార్టీ కోసం పనిచేసిన నాయకులు జెండాను మోయడానికి పరిమితమవుతున్నారు తప్ప పదవులు ఏనాడు ఆశించలేదని స్పష్టం చేశారు. కొద్దిమంది నాయకులు పార్టీని వీడి మరో పార్టీలోకి వెళ్లి తిరిగి బీజేపీలో చేరి పదవులు కావాలని ఆశించడం సరికాదని చురకలు పెట్టారు. మరోవైపు తాజా ఎమ్మెల్యే గతంలో బిజెపి పార్టీ నుండి పోటీ చేసి రెండో స్థానంలో నిలిచిన ఏనాడు నాయకులు, కార్యకర్తల పేర్లు చెప్పలేదని మండిపడ్డారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఏనాడు పదవుల కోసం ఆశించరని, మరొకరికి ఆ పదవులను అందించే ప్రయత్నం చేస్తారని గుర్తు చేశారు. బోర్డు పరిధిలో పదవుల కోసం ఆశిస్తున్న ఆశావాహుల సంఖ్య పెరుగుతోందని వెల్లడించారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ కోసం పనిచేసిన వారికి, జెండా మోసిన వారికి నామినేటెడ్ పదవిని అందించాలని రాష్ట్ర నాయకులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు ఏ అరుణ్, వార్డ్ 3 ప్రెసిడెంట్. ఈ మధ్య మన పార్టీలో జరిగే పరిణామాలు చూసి బాధ అనిపించి ప్రెస్ మీట్ పెడుతున్నాము. మన పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎల్లకాలం జెండానే మోస్తున్నారు కానీ పదవీలు కానీ ఏవి కానీ రావట్లేదు. బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళే తీసుకుంటున్నారు. అయినా మేము ఇచ్చినప్పుడల్లా బయట వాళ్ళు ఇచ్చినా అంత సరే కానీ అలా సహకరించి బాగా పనిచేసి బీజేపీ పార్టీ ఈ రోజు ఈ స్థాయి వరకు ఉంది. కానీ ఈ 2 రోజుల నుంచి పరిణామాలు చూస్తే బయటి వాళ్ళు మళ్ళీ వచ్చి పార్టీలకి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి నామినేటెడ్ పోస్ట్ అడిగితే బాధ అనిపిస్తుంది. మన లాస్ట్ 10 రోజులు ఉన్నప్పుడు మీ టికెట్ వచ్చిన ఎమ్మెల్యే సార్కి మేము పనిచేసి ఇంత స్థాయి సెకండ్ ప్లేస్ తెస్తే ఆయన కార్యకర్త పేరు చెప్పకుండా ఆయన సొంతంగా నామినేటెడ్ అడిగిన బాధ అనిపిస్తుంది. ఆయన ఏ రోజు కానీ మన పార్టీ ఆర్గనైజ్ పనులు చేయలేదు, ఏ రోజు ఎలక్షన్ తర్వాత ప్రెసిడెంట్లను పట్టించుకోలేదు. ఈ రోజు నాకు నామినేటెడ్ కావాలని బాధ అనిపిస్తుంది. ఎక్స్ ప్రెసిడెంట్ పనిచేసినారు, సీనియర్లు పనిచేసినారు, వాళ్ళ పేర్లు ఇద్దరు ముగ్గురు చెప్తే బాగా అనిపిస్తుండే. ఆర్ఎస్ఎస్ ఎప్పుడైనా ఆర్ఎస్ఎస్ కార్యకర్త పదవిలు అడగరు, అడగకుండా వేరే వాళ్ళకి ఇప్పిస్తారు. అట్లా ఉండింటే మాకు ఈ రోజు ఆయన స్థాయి పెరుగుతుండే, ఆయన వాల్యూ పెరుగుతుండే. అట్లా కాక కంటోన్మెంట్ ఎలక్షన్ వచ్చి అనౌన్స్ కాగానే పార్టీని వదిలేసి 2 వార్డుల నిలబడేట ఆయన బి ఈరోజు నామినేటెడ్ అడుగుతున్నాడు. ఈరోజు మా స్టేట్ ప్రెసిడెంట్ కలిసిందని తెలిసింది మాకు. దయచేసి మాకు ఏమనిపిస్తుంది అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎల్లకాలం మేము జెండాలు మోసుకొనే ఉండాలా, మేము మాకు పదవులు ఇయ్యరా, మా కంటోన్మెంట్లో నాయకులే లేరా, నామినేటెడ్ అడుగు లేరా? విజయానందన్ ఉన్నాడు, ధనుంజయ్ చారి ఉన్నాడు, టోపీ శంకర్ అన్న ఉన్నాడు, మా కంటెస్టెంట్ చేసిన భాగ్యలక్ష్మి గారు ఉన్నారు, మార్చల్ అన్న 2 సార్లు కంటెస్ట్ చేసిన ఆయన ఉన్నాడు. ఇవన్నీ కాకుండా ఎమ్మెల్యే పదవి కోసం ట్రై చేసి 2 సార్లు టికెట్ రాకపోయినా పార్టీ నుండి పార్టీకి పనిచేసేటైనా కంటోన్మెంట్ ఎక్స్ ఎంప్లాయ్ పరశురామ్ అన్నవి ఉన్నాడు. అసొంటి వాళ్ళకి ఇచ్చినా మాకు ఏ బాధ ఉంటుంది. కానీ ఇట్లా బయటికి వెళ్ళి వచ్చి నామినేటెడ్ పదవి కాగానే మళ్ళీ కండువా మార్చుకొని వేరే పార్టీలో తిరిగేటోళ్ళకి దయచేసి పార్టీ ఆదేశం ఇచ్చి ఇవ్వకుండా ఉండి కార్యకర్తలకు ఇస్తే బాగుంటుందని కోరుతూ మనసు బాధతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాలని వచ్చింది. జై శ్రీరామ్.
భాగ్యలక్ష్మి, నేను కంటెస్ట్ బోర్డు మెంబర్ని.
ఇంతకు మొదలు బీసీ వాళ్ళకు 2 సార్లు ఇచ్చిండ్రు. ఈసారి దళిత మహిళను ఒక్కదాన్ని, నేను ఆడ మనిషిని ఉన్నాను కనుక నేను పాతదాన్ని, నాకు ఒక్కదానికి ఇచ్చి నా పరిపాలన కూడా చూడండి, నాకు వస్తుందా రాదా అని వాళ్ళు అనుకుంటున్నారేమో, ఒక్కసారి చూసి నన్ను ముందుకేస్తే నేను కూడా చేయగలుగుతాననే నమ్మకం ఉన్నది నాకు. 2 సార్లు వాళ్ళకి ఇచ్చిన నాకేం అభ్యంతరం లేకుండే. ఇప్పుడు వేరే మనిషి వచ్చి ఈ పార్టీకి జాయిన్ అయిదామని చూస్తున్నాను. నేను పాత మనిషిని, నాది కూడా చూసి నాకు ఇస్తారనే నమ్మకంతో నేను ముందుకు అడిగేస్తున్నా. మీరు, నేను ఎస్సీని కనుక మీరు కూడా నన్ను చూసి ఒకసారి నాకు దాన్ని చూసి మీరు గుర్తించి నన్ను చేస్తారనే నమ్మకంతో ఉన్నాను.